అసెంబ్లీలో నిన్న Y.C.P సీనియర్ నేత పెద్దిరెడ్డి ఇచ్చిన కౌంటర్తో సాక్షాత్తు స్పీకర్ కోడెల శివప్రసాదరావుతో పాటు సీఎం చంద్రబాబు షాక్ తిన్నారు. పెద్దిరెడ్డి కౌంటర్కు జవాబు ఇవ్వలేక స్పీకర్ నీళ్లు నమిలారు. మంత్రి పుల్లారావు తాను అగ్రిగోల్డ్ భూముల కొనుగోలు విషయంలో తప్పు చేశానని రుజువు చేస్తే తన పదవికి రాజీనామా చేస్తా, ఒకవేళ తనపై చేసిన ఆరోపణలు రుజువు చేయకపోతే ప్రతిపక్ష నాయకుడు jagan రాజీనామా చేస్తారా అని సవాల్ విసిరిన సంగతి తెలిసింది. అయితే మంత్రి పుల్లారావు విషయంలో ప్రభుత్వం విసిరిన సవాల్పై ప్రతిపక్షం స్పందించాలంటూ స్వయంగా స్పీకరే పదే పదే ప్రతిపక్ష నాయకుడిని కోరారు. దీంతో Y.C.P సీనియర్ నేత పెద్దిరెడ్డి లేచి అధికార పక్షానికి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చారు. అసలు సభ్యులు చేసుకునే సవాళ్లను పరిగణలోకి తీసుకునే నిబంధనలు అసెంబ్లీ రూల్స్లో ఉందా అని పెద్దిరెడ్డి ప్రశ్నించారు. అలాంటి రూలు ఉంటే చెప్పాలని స్పీకర్ను నేరుగా ప్రశ్నించారు పెద్దిరెడ్డి. ఒకవేళ సభలో సవాళ్లను స్వీకరించే అవకాశమే ఉంటే ముందుగా గతంలో jagan చెప్పినట్టు 21 మంది ఫిరాయింపు ఎమ్మెల్యేల చేత రాజీనామా చేయడంపై అధికార పక్షం స్పందించాలని డిమాండ్ చేశారు. 21 మంది Y.C.P నుంచి టీడీపీలోకి ఫిరాయించి ఇదే సభలో కూర్చున్నారని గుర్తు చేశారు. దీంతో స్పీకర్ కూడా ఏమీ చేయలేకపోయారు. నేరుగా రూలింగ్ ఇవ్వాలని పెద్దిరెడ్డి ప్రశ్నించడంతో అధికార పార్టీ తత్తరపాటుకు గురైంది. దీంతో ఎప్పటిలాగే మంత్రులు లేచి jaganపై తిట్ల దండకం అందుకున్నారు. నిజమే, పెద్దిరెడ్డి చెప్పినట్లు అసెంబ్లీలో అధికార ప్రతిపక్షాల సభ్యులు 1.25 లక్ష సవాళ్లు విసురుకుంటారు. కానీ ఆ సవాళ్లను స్వీకరించాలన్న నిబంధనలు ఏవీ లేవు. ఒకవేళ నిబంధనలు ఉంటే ఈ పాటికి మొన్న తన ఆస్తుల విషయంలో టీడీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు నిరూపిస్తే తన ఆస్తిలో 10% తప్ప మిగతాదంతా రాసిస్తానని jagan సవాల్ విసిరారు. ఆ సవాళ్ళను చంద్రబాబు ప్రభుత్వం స్వీకరించాల్సి ఉంటుంది. ఇలాంటి సవాళ్ళు ఇప్పటికీ ఎన్నో jagan విసిరారు. కానీ అధికార పక్షం ఇంతవరకు స్పందించలేదు. కానీ jagan మాత్రం ప్రభుత్వం విసిరిన సవాళ్ళను స్వీకరించాలంటూ స్పీకర్ పదే పదే ప్రస్తావించడం విడ్డూరంగా ఉంది. దీంతో పెద్దిరెడ్డి లేచి సవాళ్ల గురించి ప్రభుత్వం బండారాన్ని బయటపెట్టడంతో స్పీకర్ కోడెల చంద్రబాబు బిత్తరపోయి జవాబు ఇవ్వలేక నీళ్లు నమిలారు. అది సంగతి.